రేవంత్, కేసీఆర్ల మాటల్ని ప్రజలు సీరియస్గా తీసుకోవటం లేదని అన్నారు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు Kishan Reddy. గాడిదగుడ్డు ప్రచారం కాంగ్రెస్ పార్టీకే పరిమితమన్నారు. ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినా తమకు ఢోకా లేదని, డబుల్ డిజిట్ సీట్లు గెలుస్తామన్నారు. రేపు ఎల్బీ స్టేడియంలో ప్రధాని మోడీ సభకు సంబంధించిన ఏర్పాట్లను Kishan Reddy పరిశీలించారు.
వాళ్ళకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎన్నికల జిమ్మిక్స్లో భాగంగా ఈ తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, ఈ తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారనే విషయము వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ప్రజలెవ్వరూ కూడా ముఖ్యమంత్రి గారి మాటలు కానీ కేసీఆర్ మాటలు కానీ వాళ్ళు సీరియస్గా తీసుకోవడం లేదు. నవ్వుకుంటున్నారు చాలామంది అయితే, నవ్వులాటగా మాట్లాడినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అబద్ధాల ప్రచారము లేక అది గాడిగుడు గాడిదగుడ్డు ప్రచారం అన్నీ కూడా అది కాంగ్రెస్ పార్టీకి మాత్రమే పరిమితం అవుతుంది తప్ప తెలంగాణ ప్రజలెవరు కూడా సీరియస్ తీసుకోవడం లేదు. ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎంత తప్పుడు ప్రచారం చేసినా ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయానికి ఏ రకమైనటువంటి డోకా ఈరోజు తెలంగాణలో లేదు. మా పార్టీ జాతీయ నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ చెప్పినట్టుగా మాకు డబుల్ డిజిట్ సీట్లలో మేము విజయ దుందుబి మోగిస్తాము. పూర్తి స్థాయిలో అండర్ కరెంట్ ఉంది, ఓపెన్ కరెంట్ ఉంది. ప్రజలు స్పందిస్తున్నారు. అండర్ కరెంట్ అంటే స్పందించరు. అండర్ కరెంటు ఉంది, ఓపెన్ కరెంటు ఉంది.